కీర్తనలు వివిధ రచయితలు సుదీర్ఘకాల వ్యవధిలో రచించిన స్థుతులు మరియు ప్రార్థనల సమాహారం కీర్తనలు ఇజ్రాయేలు ఆరాధనలో ముఖ్య భాగమైన ఈ కీర్తనలు కాలక్రమేణా లేఖనాల్లో భాగమయ్యాయి పలు ఇక్కట్లలో విభిన్న భావోద్వేగాలతో దేవుణ్ణి శరణు కోరిన వారు సహాయాన్ని కాపుదలను రక్షణను క్షమాపణను అర్థిస్తూ చేసిన మనవులు దైవాశీర్వాదాల కొరకు కృతజ్ఞతా స్థుతులు శత్రు సంహారం కోసం విన్నపాలు ఈ కీర్తనల్లో ప్రధానంగా కనిపిస్తాయి కీర్తనల్లో కొన్ని వ్యక్తిగత విన్నపాలు కాగా మరికొన్ని జాతీయావత్తు చేసిన ప్రార్థనలు కొన్ని కీర్తనలు మనిషి అంతరంగంలోని ఆర్ధ తలంపులు కాగా మరికొన్ని దేవుని ప్రజల అవసరాలను అనుభూతులను వెల్లడించే విజ్ఞాపనలు ఈ గ్రంథంలోని నూట యాభై కీర్తను ఐదు సంగ్రహాలుగా ప్రస్తావించారు కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఏహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండును అతడు చేయునదంతయూ సఫలమగును దుష్టులు నుండక గాలి చదరగొట్టు పొట్టువలే నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు నీతిమంతుల మార్గము యహోవాకు తెలియును దుష్టుల మార్గము నాశనంనకు నడుపును